సన్మార్గం ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనం శీలం అనేటువంటి విషయం గురించి ఒక చక్కని ఉదాహరణపూర్వకమైనటువంటి సమన్వయాన్ని చెప్పుకుందాం. శీలం అంటే ఒక ఉత్తమమైనటువంటి ప్రవర్తన అనే విషయం మనందరికీ తెలుసు. మహాభారతంలో ధర్మరాజు గారు చేస్తున్నటువంటి రాజసూయ యాగాన్ని, అక్కడ ఉన్నటువంటి సంపదని చూసిన తరువాత దుర్యోధనుడికి కన్ను కుట్టింది. నాన్నగారు ధృతరాష్ట్రుడి దగ్గరికి వచ్చాడు. నాన్నా, అంత బాధగా ఉంది అని నాన్నతోటి అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు అన్నాడు, ఒరే, శీలవంతుడి దగ్గర లక్ష్మి ఉంటుందిరా, నువ్వు ఉత్తమమైనటువంటి శీలాన్ని అలవర్చుకోవటానికి ప్రయత్నం చేయి అని ప్రహ్లాదుడి సం సంబంధించినటువంటి ఒక కథని చెప్తాడు. అది ఇప్పుడు మనం చెప్పుకుందాం. పూర్వం త్రిలోకాధిపత్యం వహించాడట తన యొక్క ఉత్తమమైనటువంటి శీలం చేత ప్రహ్లాద మహారాజు. అంటే ఇంద్రుణ్ణి కూడా ఓడించి మొత్తం మూడు లోకాల ఆధిపత్యాన్ని ప్రహ్లాదుడు వహించాడు. పాపం ఇంద్రుడు చాలా బెంగపడిపోయాడు. గురువుగారు బృహస్పతి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, నా రాజ్యం పోయింది, లక్ష్మి పోయింది, నేనేమి చేయవలే అంటే, ఒరే భార్గవుడు దగ్గరికి వెళ్ళురా, ఆయన నీకు ఉపాయం చెప్తాడు అని ఆ బృహస్పతి ఇంద్రుడితోటి అన్నాడు. ఇంద్రుడు భార్గవుడి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, మీరు ఉపాయం చెప్తారని మా గురువుగారు అన్నారు, నాకు ఉపదేశించాలి అని. సరే, నువ్వు ఆ ఇంద్రుడి ఇంద్రుడివి కదా, నువ్వు నువ్వు ఆ ప్రహ్లాదుడి దగ్గరికే వెళ్ళిపోయి అతని యొక్క శిష్యరికం చెయ్యి, అతని దగ్గర సేవ చెయ్యి, అతనికి అలా సంపద ఎందుకు వచ్చిందో అతని ద్వారానే తెలుసుకో అనేటువంటి మార్గాన్ని ఉపదేశిస్తాడు. ఇంద్రుడు ఒక బ్రాహ్మణ వేషం ధరించి ఉత్తమ శీలవంతుడైనటువంటి ప్రహ్లాదుడి దగ్గర చాలా రోజుల పాటు కర్తవ్యనిష్టతోటి సేవ చేశాడు. ప్రహ్లాదుడు చాలా ఆనందించాడు ఈ బ్రాహ్మణ వేషంలో ఉన్నటువంటి ఇంద్రుని యొక్క సేవకి. చాలా రోజుల తర్వాత సంతోషించి పట్టరాని ఆనందంతో, నాయనా ఏం పని మీద వచ్చావు, ఇన్నాళ్ళ బట్టి నాకు ఇంత సేవ చేస్తున్నావు అంటే, ఏమి లేదండి గురువుగారు, మీకు ఇంత త్రిలోకాధిపత్యం ఎలా వచ్చింది నాకు తెలుసుకోవాలనుంది అని బ్రాహ్మణ వేషంలో ఉన్న ఇంద్రుడు అడిగాడు.
ఏం లేదు నాయనా, నేను ఎప్పుడూ దుర్గుణాల జోలికి వెళ్ళను, ఎప్పుడూ అహింసగా ఉండాలని ప్రయత్నం చేస్తూ ఉంటాను, ఊరికే పనికి మాలిన అధికారాలు చూపించాలని అనుకోను, ఉత్తమమైనటువంటి బ్రహ్మర్షులు మెచ్చేటువంటి శీలం నా దగ్గర ఉంది నాయన, అందువల్ల నాకింత సంపద లభించింది అని ప్రహ్లాదుడు ఇంద్రుడితోటి చెప్తాడు. అప్పుడు ఆ బ్రాహ్మణ వేషంలో ఉన్నటువంటి ఇంద్రుడు ప్రహ్లాదుడిని అడుగుతాడు, అయ్యా నాకేదో వరమిస్తానన్నారు కదా, ఇప్పుడు అడగచ్చా అని. అడుగు, నువ్వేదడిగినా ఇస్తానంటాడు ప్రహ్లాదుడు. అంటే ఏమి లేదు, మీ దగ్గర ఉన్నటువంటి ఆ శీలాన్ని ఇచ్చేయండి నాకు అంటాడు. ఆడిన మాట తప్పకూడదు కదా, వెంటనే అలాగే తీసేసుకో అంటాడు ప్రహ్లాదుడు. అంటే ప్రహ్లాదుడిలో ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి నడవడిక, ఉత్తమమైనటువంటి శీలం ఇంద్రుడికి ప్రహ్లాదుడు దానం చేసేసాడు, ఇచ్చేశాడు. వెంటనే కొద్దిసేపటి తర్వాత ప్రహ్లాదుడి శరీరంలో ఇంచి ఒక వెలుగు బయటికి రావటం ప్రారంభించింది, బయటకు వచ్చేస్తోంది. ప్రహ్లాదుడు ఆశ్చర్యపడిపోయాడు. ఎవరివి నువ్వు, నా నుంచి బయటికి వెళ్ళిపోతున్నావు, ఇంత కాంతిగా ఉన్నావు అని అడిగితే, నేను నీ శీలాన్ని ఇంద్రుడికి ఇచ్చేసావు కదా, వెళ్ళిపోతున్నాను ఆహా అని అనుకుంటాడు. మళ్ళీ కొద్దిసేపటి తర్వాత ఇంకొక వెలుగు ప్రహ్లాదుడి శరీరంలోంచి బయటికి వెళ్ళటం ప్రారంభిస్తుంది. ఇదేమిటి, నువ్వెవరు మళ్ళీ బయటికి వెళ్తున్నావు అంటాడు. ఏమిటే, నేను సత్యాన్ని, శీలం ఎక్కడ ఉంటే సత్యం అక్కడుంటుంది, కాబట్టి శీలం వెళ్ళిపోయింది కదా నీలో నుంచి, సత్యాన్ని, సత్యగుణాన్ని నేను కూడా వెళ్ళిపోతున్నాను అని సత్యగుణం బయటికి వెళ్ళిపోతుంది. మళ్ళీ కొద్దిసేపటి తర్వాత మళ్ళీ ఇంకొక వెలుగు, ఆ వెలుగుని మళ్ళీ ప్రశ్నిస్తాడు ప్రహ్లాదుడు. నువ్వెవరు అంటే నేను ధర్మాన్ని, సత్యాన్ని ఆశ్రయించుకుని నేను ఉంటాను, సత్యం నీ దగ్గర నుంచి వెళ్ళిపోయింది కదా, అందువల్ల ధర్మాన్ని నేను వెళ్ళిపోతున్నాను నా వెలుగు జవాబిస్తుంది. ఇట్లా కొద్దిసేపటి తర్వాత మళ్ళీ ఇంకొక వెలుగు, నువ్వెవరివి అంటే నేను ఉత్తమమైనటువంటి నడవడిక, అంటే అన్నిటినీ సమన్వయపరుచుకొని జీవితంలో మానవుడు ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో తెలియచేసేటువంటి నడవడిక, అది ధర్మం ఎక్కడుందో నేను అక్కడ ఉంటాను, నీలో ధర్మం వెళ్ళిపోయింది కదా, నేను వెళ్ళిపోతున్నాను. మళ్ళీ కొద్దిసేపటి తర్వాత ప్రహ్లాదుల్లో ఇంచి ఇంకొక వెలుగు బయటకు వచ్చేస్తుంది, వెళ్ళిపోతుంది. నువ్వెవరు అంటాడు. నేను నేనెవరిని అంటే బలాన్ని, అంటే అంతర్గతంగా వీటన్నిటితో ఉన్నటువంటి బలాన్ని, ఈ సత్యం, ధర్మం, శీలం ఇవంటేనే బలం, మనిషికి అంతర్గత బలం ఉంటుంది, అవేవి నీ దగ్గర లేవు కాబట్టి బలాన్ని నేను వెళ్ళిపోతున్నానని వెళ్ళిపోతుంది. ఇంకా కొద్దిసేపటి తర్వాత ఇంకొక అద్భుతమైన వీటన్నిటినీ మించినటువంటి వెలుగు ప్రహ్లాదుడి యొక్క శరీరం నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఆ వెలుగుని ప్రశ్నిస్తాడు, అమ్మ అందరు వెళ్ళిపోతున్నారు, నువ్వెవరు అంటే నేను లక్ష్మిని, ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాలి. ఆవిడ ఆవిడ జవాబిస్తోంది ప్రహ్లాదుడికి, నేను లక్ష్మిని. లక్ష్మిని అంటే సంపదని. ఎక్కడైతే శీలం ఉంటుందో, ఎక్కడైతే సత్యం ఉంటుందో, ఎక్కడైతే ధర్మం ఉంటుందో, ఎక్కడైతే ఉత్తమ ధర్మాచరణ ఉంటుందో, ఎక్కడైతే వీటన్నిటినీ సమన్వయపరుచుకునేటువంటి బలం ఉంటుందో అక్కడే నేను సంపదని కలకాలం ఉంటాను. నేను ఇవేవి నీ దగ్గర లేవు కదా, నువ్వు ఇచ్చేసావు కదా ఇంద్రుడికి, అందుకని నేను వీటన్నిటితో పాటు వెళ్ళిపోతున్నాను అని లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అంటే అప్పుడు ప్రహ్లాదుడు చాలా పశ్చాత్తాపడిపోయి ఎందుకు ఇలా జరిగింది అంటే ఆ లక్ష్మీదేవి జవాబిస్తుంది, నాయన నువ్వు శీలాన్ని ఇచ్చేస్తానన్నావు, శీలంతో పాటు ఇవన్నీ ఉంటాయి. ఆ ఇంద్రుడు నీ దగ్గర నుంచి త్రిలోకాధిపత్యం సాధించాలి అని చెప్పి నీ పరిచర్య చేసి వీటన్నిటినీ తీసుకున్నాడు అని ఆ లక్ష్మీదేవి ప్రహ్లాదుడితోటి చెప్తే అప్పుడు శీలము యొక్క గొప్పతనాన్ని ప్రహ్లాదుడు తెలుసుకొని పశ్చాత్తాపపడతాడు. ఈ కథంతా ధృతరాష్ట్ర మహారాజు దుర్యోధనుడికి చెప్తాడు. ఇది మనం బాగా గమనించాలి. దుర్యోధనుడికి చెప్పివరే శీలం అలవర్చుకో అంటే ఉత్తమమైనటువంటి ప్రవర్తన. ఉత్తమమైనటువంటి ప్రవర్తన అంటే ఎవరినీ ఎప్పుడూ కూడా నొప్పించకుండా ఉండేటువంటి ప్రవర్తన. ఎవరిని ఎప్పుడు నొప్పించకుండా ఉండటం అంటే అది ఎలా కుదురుతుంది అంటే ఏ కుదురుతుంది నాయన అని చెప్తూ ధృతరాష్ట్ర మహారాజు చెప్తాడు, నీ మనస్సుకి ఏది కష్టంగా తోస్తుందో అది ఇతరులకి నువ్వు చేయకుండా ఉండు. ఇది ఉత్తమమైనటువంటి నడవడికకి ఉదాహరణ అవుతుంది. నిజమే కదండి. జీవితంలో మనం నిత్య జీవితంలో ఆధునిక వ్యవహారంలో కూడా అప్పుడప్పుడు మనం ప్రయాణాలు చేస్తూ ఉంటాం, రకరకాలైనటువంటి జీవన సంఘటనలు ఎదుర్కొంటూ ఉంటాం. మనం ఒక్కొక్కసారి అబ్బా అలా అన్నాడేమిట్రా, అబ్బా అలా చేశాడేమిట్రా అని కొంచెం కొంచెం మనస్సులో బాధపడిపోతూ ఉంటుంటాం. అవును కదా? అంటే ఇలాంటి బాధ మనం కూడా ఎదుటి వాళ్ళని అంటే వాళ్ళు కూడా అలాగే బాధపడతారు అనేటువంటి విషయాన్ని మనం గ్రహించి ఉత్తమమైనటువంటి శీలవంతులుగా మనం శోభించటానికి ప్రయత్నం చేయాలి. అందుకే ఆర్షోక్తి ఒకటి ఉంది, శీలేన శోభతే విద్య. శీలముతోటి విద్య శోభిస్తుంది. చూడండి, ఇంకొక దాంతోటి విద్య శోభిస్తుంది. ధనేన శోభతే విద్య అని అనలేదు, శీలేన శోభతే విద్య అంటే ఉత్తమమైనటువంటి నడవడిక. నాలుగు పుస్తకాలు చదువుతాం, నాలుగు ఉపన్యాసాలు ఇస్తాం, ఆహా నేనే గొప్ప, మిగతా వాళ్ళందరూ నేను చెప్పింది వింటున్నారు అనేటువంటి గర్వం నీకు వచ్చిందనుకో, మొత్తం నీ దగ్గర నుంచి దహించుకుపోతుంది, హరించుకుపోతుంది కొన్నాళ్ళకి. ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు అటువంటి అహంకారం నెత్తికెక్కకూడదు. శీలేన ఉత్తమమైనటువంటి నడవడిక. ఎవరైనా వచ్చి అయ్యా ఇదేమిటి అని మనకి తెలిసిన అర్థాన్ని ఎవరైనా వచ్చి అడిగితే తన ఎరిగిన అర్థంబు వరుండు అనగా ఇది ఎట్లు సెప్పుమని అడిగిన సెప్పనివాడును సత్యము సెప్పనివాడును ఘోర నరక పంకమున పడున్. శీలం అంటే చెప్తున్నాడు, తనకి తెలిసినటువంటి విద్య, తనకి తెలిసినటువంటి ఒక గ్రంథం, తనకు తెలిసినటువంటి విషయం ఎవరైనా వచ్చి అయ్యా దీనికి సమన్వయం నాకు కొంచెం చెప్పండి అని వచ్చి అడిగితే తనకి తెలిసి కూడా అది గనక చెప్పకపోతే ఎంత చాలామంది ఏమనుకుంటుంటారంటే, అమ్మో నేను చెప్తే వీడెక్కడ గొప్పవాడైపోతాడో, రేపటి నుంచి అయ్యా గురువుగారని చెప్పి నన్ను ఇతరులు గౌరవించకుండా ఉంటారేమో అనేటువంటి భ్రమలో పడిపోయి తనకు వచ్చినటువంటి విషయం కూడా కొంతమంది దాచిపెట్టుకుంటూ ఉంటారు. అది ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదంటోంది మహాభారతం. చెప్పని వాడును, తనకు తెలిసిన విషయాన్ని ఎవరైనా వచ్చి అడిగితే చెప్పకుండా ఎవడైతే ఉంటాడో సత్యము చెప్పని వాడును. మళ్ళీ అక్కడ మెలికి పెడుతున్నాడు, వాడు అడిగాడు కదా అని చెప్పి ఆ విషయాన్ని అబద్ధంగా చెప్పకూడదుట, సత్యంగా చెప్పాలి. సత్యంగా ఎవడైతే చెప్పకుండా ఉంటాడో అటువంటి వాడు ఘోర నరక పంకమున పడును, ఘోరమైనటువంటి నరకము అనేటువంటి బురదలో పడతాడు. కనుక శీలం ఉత్తమమైనటువంటి నడవడిక, ఎప్పుడూ కూడా ఇతరులను నొప్పించకుండా ఉంటే లక్ష్మి తనంతట తనే మన దగ్గరికి వస్తుంది. ఉత్తమమైన ధర్మాచరణతోటి మనం ప్రవర్తించి ఉత్తమ శీలవంతులుగా భారతీయులుగా మనందరం మనగలుగుదాం. స్వస్తి.
You can.